బడుగు బలహీన వర్గాలకు అండగా నిలుస్తూ అజాతశత్రువుగా ప్రజల గుండెల్లో నిలిచిన మహనీయులు స్వర్గీయ దుద్దిల్ల శ్రీపాదరావు అని కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్ మహంకాళి స్వామి అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ స్వర్గీయ దుద్దిల్ల శ్రీపాదరావు 88వ జయంతి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖని బస్టాండ్ వద్ద గల శ్రీపాదరావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నగర కాంగ్రెస్ అధ్యక్షులు బొంతల రాజేష్, కాల్యలింగస్వామి, మహంకాళి స్వామి హాజరై శ్రీపాదరావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం వారు మాట్లాడుతూ శ్రీపాదరావు నిరుపేద కుటుంబంలో పుట్టి ఆ రోజుల్లో రాజకీయ అరంగేట్రం చేసి సర్పంచ్గా ఎన్నికై అంచెలంచెలుగా ఎదుగుతూ ఎమ్మెల్యేగా, ఉమ్మడి రాష్ట్ర సభాధిపతిగా బాధ్యతలు చేపట్టి రాష్ట్రానికి, మంథని నియోజకవర్గానికి వన్నె తెచ్చిన వ్యక్తిగా చరిత్ర పుటలలో నిలిచారన్నారు. శ్రీపాదరావు ఆశయాలను కొనసాగిస్తూ ఆయన తనయుడు శ్రీధర్ బాబు రాష్ట్ర మంత్రిగా, రాష్ట్ర ప్రయోజనాల కోసం కష్టపడే వ్యక్తిగా, రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకుల కోసం అనేక పెట్టుబడులు తీసుకొస్తూ వారి జీవితాల్లో వెలుగులు నింపడానికి కృషి చేస్తున్నారని తెలిపారు. అంతేకాకుండా శ్రీపాద ట్రస్ట్ ద్వారా పేద ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వారి తండ్రి శ్రీపాదరావు ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారని తెలిపారు.
మరి శత్రువులు సైతం కూడా బెస్ట్ అనిపించుకున్న ఘనత మరి శ్రీపాదరావు గారిది. మరి ఆయన ఆశయాలు ఎప్పుడు కూడా కొనసాగిస్తూ మరి ముందుకెళ్ళాలని చెప్పి, అలాగే రోజుకు 20 గంటలు పనిచేస్తూ ఈ రాష్ట్రంలోనే మరి సెకండ్ సీఎంగా పేరొందిన శ్రీధర్ బాబు ఆశయాలను ఎప్పుడు కూడా ముందుకు తీసుకెళ్తామని, మరి ఎన్నో ఎన్నో దేశాలు తిరిగి సీఎం గారితో ఎన్నో దేశాలు తిరిగి మరి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే పనిలో రోజుకు 20 గంటలు పనిచేసుకుంటూ మరి ముందుకెళ్తున్న మరి శ్రీధర్ బాబు గారిని మరి ఇక్కడ ప్రతి నిత్యం ప్రతి ఒక్కరికి పేదవానికి అందుబాటులో ఉంటున్న రాజ్ ఠాకూర్ ఆశయాలను మరి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మరి ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే పార్టీ అది కాంగ్రెస్ పార్టీ. మరి ఈ దేశం సస్యశ్యామలం కావాలంటే మరి ఏ విధంగా చూసినా అది కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుంది. కాబట్టి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, కౌన్సిలర్ కానీ, కార్పొరేట్ ఎన్నికల్లో కూడా మరి కాంగ్రెస్ పార్టీ పట్టం కడితేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు ముందుకెళ్తుందని చెప్పి.
గౌరవ కీర్తిశేషులు శ్రీపాదరావు గారి జయంతి సందర్భంగా సోదరుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. శ్రీపాదరావు గారు ఒక విద్యావంతుడే కాకుండా మామూలుగా ఒక సమితి ప్రెసిడెంట్గా తన జీవితాన్ని ప్రారంభించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక అత్యున్నతమైన స్పీకర్ పదవిని అధిరోహించి సామాన్య ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండాలి, పేద బడుగు బలహీన వర్గాలకు కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకొని ఈ రాష్ట్రానికి చివరన ఉన్న మంథనికి కూడా ప్రతి ప్రజలకు, ప్రతి పేదవాడికి కూడా అన్ని రంగాలలో వారిని అభివృద్ధిలోకి తీసుకురావాలనే ఒక సంకల్పంతో ఎదిగిన గొప్ప రాజకీయ నాయకుడు శ్రీపాదరావు గారు. వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే కాకుండా వారి తనయుడు శ్రీధర్ బాబు గారు ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు శాతవాహన యూనివర్సిటీ కానీ లేకపోతే జేఎన్టీ కానీ తీసుకొచ్చి ఇక్కడ ఎవరైతే ఈ ప్రదేశంలో పేదవాళ్ళు, చదువుకోని వాళ్ళు, విద్య లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అత్యున్నత స్థాయికి తీసుకెళ్లాలనే సంకల్పంతో ఇక్కడ యూనివర్సిటీలు కూడా స్థాపించి ప్రతి పేదవాడికి విద్యను అందించాలనే సంకల్పంతో గౌరవ శ్రీధర్ బాబు గారు ముందుకెళ్తున్న తరుణం. ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ చాలామంది 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఉద్యోగాలు లేక, అభివృద్ధి లేక, పంటలు లేక నష్టపోయిన తెలంగాణను భారతదేశంలోనే ఒక అత్యున్నతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఈరోజు IT పరిశ్రమల శాఖ మంత్రిగా ఉండి వివిధ భారత ప్రపంచంలోనే అనేక దేశాలకు వెళ్లి అనేకమైన పరిశ్రమలు ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నారు.
నేత వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మరి ఘన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. మరి వారి ఒక సర్పంచ్ స్థాయి నుంచి వెళ్ళి మరి రాష్ట్రంలో అసెంబ్లీ స్పీకర్ దాకా ఎదిగి మరి అజాత శత్రువుగా గుర్తింపబడి మరి రాష్ట్రంలో ఉన్న ప్రజల మన్ననలు పొంది మంథని నియోజకవర్గానికి కాకుండా రాష్ట్రానికి, దేశానికి ఆదర్శంగా నిలవడం జరిగింది.
ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కొలిపాక సుజాత మల్లయ్య, ఎన్డి ముస్తాఫా, నాయని ఓదేలు యాదవ్, కొప్పుల శంకర్, గడ్డం శ్రీనివాస్, పెద్దెల్లి ప్రకాష్, బొమ్మక రాజేష్, దాసరి ఉమా సాంబమూర్తి, చుక్కల శ్రీనివాస్, దాసరి విజయ్, అలీశంకర్, బోయిని మల్లేష్ యాదవ్, కౌటం సతీష్, గుమ్మడి రవిపాల్, అశోక్, చొప్పుడి శ్రీనివాస్, దొంతుల కిరణ్, లక్ష్మయ్య, నంది వెంకటేష్, పత్తెం రాజు తదితరులు పాల్గొన్నారు.